ఓం శ్రీ పరమాత్మనే నమః. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే mahabharath అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీ. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येన త్వయా భారతతైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం.
శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము సాంఖ్యయోగము 14వ శ్లోకం. మాత్రా స్పర్శాస్తు కౌంతేయ శీతోష్ణ సుఖ దుఃఖద ఆగమాపాయినో నిత్య తాం స్థితిక్షస్వ భారత. ఓ కుంతీపుత్ర, ఇంద్రియ విషయములతో సంయోగము వలన ఇంద్రియములకు క్షణభంగురమైన అనిత్యమైన సుఖదుఖాలు కలిగినట్లు అనిపిస్తుంది. ఇవి అనిత్యములు మరియు వేసవి చలికాలములలా వచ్చిపోతూ ఉంటాయి. ఓ భరతవంశీయుడా, కలత చెందకుండా వీటిని ఓర్చుకోవడం నేర్చుకోవాలి. మానవ శరీరానికి దృష్టి, వాసన, రుచి, స్పర్శ, వినికిడి అనే 5 ఇంద్రియ అనుభవాలు కలవు. ఇవి వాటి యొక్క విషయముల సంపర్కం చేత ఆనందం, దుఃఖముల అనుభూతిని కలుగజేస్తాయి. ఈ అనుభవాలు ఏవి కూడా శాశ్వతమైనవి కావు.
మారే ఋతువుల్లా ఇవి వచ్చిపోతూ ఉంటాయి. చల్లని నీరు వేసవిలో ఆనందం కలిగించినట్టే అదే నీరు శీతాకాలంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఈ విధంగా ఇంద్రియముల ద్వారా అనుభవించిన ఆనందం, బాధ అనుభూతులు తాత్కాలికమే. వీటి వల్ల ప్రభావితం అయితే ఒక లోలకంలా అటు ఇటు ఊగిపోవలసి వస్తుంది. వివక్ష కలిగిన వ్యక్తి సుఖ దుఃఖాల రెంటిని చెదిరిపోకుండా వాటికి తట్టుకోవడానికి సాధన చేయాలి. బౌద్ధ మతంలో ఆత్మజ్ఞాన సాధనకు ఉన్న ప్రాథమిక ప్రక్రియ విపస్సన ఇంద్రియ అనుభూతులను సహించే ఈ సూత్రం ఆధారంగానే ఉంది. దీని సాధన కోరికలను తొలగించుకోవడానికి సహకరిస్తుంది. నాలుగు మహనీయమైన సత్యములలో దుఃఖము యొక్క సత్యము, దుఃఖాల మూల కారణం యొక్క సత్యము, దుఃఖ నివృత్తి సత్యము, దుఃఖ నివృత్తి దిశా మార్గపు సత్యము. ఇవి చెప్పబడినట్టుగా కోరిక అనేది అన్ని దుఃఖాలకు మూల కారణం. దీనిలో అంత ఆశ్చర్యం లేదు. ఎందుకంటే బౌద్ధ తత్వశాస్త్రం అనేది విస్తారమైన వేదతత్వం యొక్క ఉపసముదాయమే. ఇక 15వ శ్లోకం. యం హిన వ్యతయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఓ అర్జున, పురుషశ్రేష్ఠుడా, సుఖ దుఃఖములచే ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలముగా ఉన్న వ్యక్తి మోక్షమునకు అర్హుడవుతాడు. ఇంతకు క్రితం శ్లోకంలో srikrishna సుఖ దుఃఖ అనుభూతులు అనిత్యములు అని వివరించాడు. ఇప్పుడు అర్జునుడిని జ్ఞాన వివక్ష ద్వారా ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదగమని ప్రోత్సహిస్తున్నాడు. ఈ వివక్షని పెంపొందించుకోవడానికి మనం మొదట రెండు ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు అర్థం చేసుకోవాలి. మొదటిది, ఎందుకు మనం ఆనందం కోసం ఆకాంక్షిస్తాము? రెండవది, ఎందుకు భౌతిక ప్రాపంచిక ఆనందం మనకు తృప్తినివ్వదు? మొదటి ప్రశ్నకు సమాధానం చాలా సులభం. భగవంతుడు ఒక అనంతమైన ఆనంద సముద్రం మరియు మనం జీవాత్మలం, ఆయన అణు అంశలం. అంటే ప్రాథమికంగా మనం అనంతమైన ఆనంద సాగరం యొక్క చిన్న భాగాలమని అర్థం. స్వామి వివేకానంద జనులని సంబోధిస్తూ, నిత్యమైన ఆనంద స్వరూపం యొక్క బిడ్డలారా, O ye children of immortal bliss అని అనేవాడు.
ఎలాగైతే ఒక బిడ్డ తన తల్లి వైపు ఆకర్షితమవుతుందో, ప్రతి భాగము సహజంగా దాని పూర్ణ భాగం వైపు ఆకర్షితమవుతుంది. అదేవిధంగా ఆనంద సముద్రం యొక్క అణు అంశలం కావటం వల్ల మనం జీవాత్మలము కూడా ఆ ఆనందం వైపు ఆకర్షితులమవుతాం. కాబట్టి ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. ఆనందం దేనిలో ఉంది, ఏ రూపంలో ఉంది అన్న విషయంలో వేర్వేరు అభిప్రాయాలు ఉండవచ్చు. కానీ అన్ని ప్రాణులు దాన్ని తప్ప వేరేది ఏది కోరవు. ఇది మొదటి ప్రశ్నకు సమాధానం. ఇక ఇప్పుడు రెండవ ప్రశ్నకు సమాధానాన్ని అర్థం చేసుకుందాం. ఆత్మ అనేది పరమాత్మ యొక్క అణు అంశం కాబట్టి అది భగవంతుని వలె దివ్యమైనది. కావున ఆత్మ కోరుకునే ఆనందం కూడా దివ్యమైన ఆనందమే. అటువంటి ఆనందం ఈ క్రింది మూడు లక్షణాలను తప్పకుండా కలిగి ఉండాలి. అది పరిపూర్ణంలో అనంతమై ఉండాలి, అది శాశ్వతమై ఉండాలి, అది ఎప్పుడూ కొత్తగా తాజాగా ఉండాలి. భగవంతుని ఆనందము అలా ఉంటుంది. అది సత్ చిత్ ఆనందం, అంటే నిత్యమైన చైతన్యవంతమైన ఆనంద సింధువు అని అంటారు. కానీ ఇంద్రియములకు వాటి విషయ సంయోగం ద్వారా మనము అనుభవించే ఆనందము దీనికి విరుద్ధముగా ఉంటుంది. అది తాత్కాలికమైనది, పరిమితమైనది మరియు జడమైనది. ఇందుకే శరీరం ద్వారా అనుభవించే భౌతికమైన ఆనందము మనలో ఉన్న దివ్యమైన జీవాత్మను సంతృప్తిపరచలేదు. ఈ వివేచనతో మనం భౌతిక ఆనంద అనుభూతిని నియంత్రించుకునే సాధన చేయాలి. అదేవిధంగా మనం భౌతిక బాధలను, దుఃఖాన్ని సహించాలి. అప్పుడే మనం ఈ ద్వంద్వములకు అతీతంగా ఎదుగుతాము. ఇక ప్రాపంచిక భౌతిక శక్తి మనలను కట్టివేయలేదు. 16వ శ్లోకం. నాసతో విద్యతే భావో నా భావో విద్యతే సత ఉభయోరపి దృష్టోంతత్వా నయోస్తత్వదర్శిభి. అశాశ్వతమైన దానికి స్థిరత్వం లేదు మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండింటి స్వభావాన్ని యథార్థముగా అధ్యయనం చేసిన తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు.
శ్వేతాశ్వతర ఉపనిషత్తు ప్రకారం మూడు అస్తిత్వములు చెప్పబడ్డాయి. భోక్తా భోగ్యం ప్రేరితారంచమత్వా సర్వం ప్రోక్తం త్రివిధం బ్రహ్మమేతత్ క్షరం ప్రధానం అమృతాక్షరం హర క్షరాత్మానా విశతే దేవ ఏక సంయుక్తమేతక్షరమక్షరంచ వ్యక్తావ్యక్తం భరతే విశ్వమీశ. ఈ వేదమంత్రములు అన్నీ ప్రతిపాదించేది ఏమిటంటే భగవంతుడు, జీవాత్మ మరియు మాయ ఈ మూడు కూడా నిత్యము శాశ్వతము. భగవంతుడు నిత్య శాశ్వతుడు అంటే ఆయన సత్, ఎల్లప్పుడూ ఉండేవాడు. అందుకే వేదాల్లో ఆయనకు ఉన్న పేరు సత్ చిత్ ఆనంద స్వరూపుడు, అంటే నిత్యుడు, జ్ఞానస్వరూపుడు, ఆనంద సింధువు. ఆత్మ నాశనం లేనిది, అందుకే అది సత్. కానీ ఈ శరీరం ఏదో ఒకరోజు నశిస్తుంది, అందుకే ఇది అసత్. ఆత్మ సత్యము, శరీరము అసత్యం, అంటే తాత్కాలికం. ఆత్మ కూడా సచ్చిద్ ఆనంద రూపమే, కానీ ఇది అణు అంటే అతి సూక్ష్మమైన భాగం మాత్రమే. కాబట్టి ఇది అనుసత్, అనుచిత్, అను ఆనంద స్వరూపం. దేని నుండి అయితే ఈ జగత్తు సృష్టించబడిందో ఆ మాయ కూడా నిత్యమైనదే లేదా సత్యం. కానీ మన చుట్టూ కనిపించే అన్ని భౌతిక వస్తువులు ఒకప్పుడు వచ్చినవే, మళ్ళీ అవి కాలంలో నశిస్తాయి. కాలంలో వచ్చినవన్నీ కాలంలో నశించిపోవలసిందే. ఈ విధంగా అవన్నీ కూడా అసత్యాలు లేదా తాత్కాలికమైనవి అని చెప్పవచ్చు. భౌతిక ప్రపంచం అసత్యం అయినా మాయ మాత్రం సత్యమే. ఈ ప్రపంచం అసత్యం అన్నప్పుడు దాన్ని మిథ్య అని తప్పుగా అనుకోవద్దు. అసత్యం అంటే తాత్కాలికం, మిథ్య అంటే లేనిది. కొంతమంది తత్వవేత్తలు ఈ ప్రపంచం మిథ్య అంటారు. వారు ఏమంటారంటే మనలోని అజ్ఞానం వల్లనే మనకు అన్నీ ఉన్నట్లు అనిపిస్తున్నాయని. మనం బ్రహ్మజ్ఞానంలో స్థితులమై ఉంటే ఈ జగత్తు ఉనికి ఉండదు. కానీ ఇది గనక నిజమే అయితే బ్రహ్మజ్ఞానులకు ఈ జగత్తు కనుమరుగైపోవాలి. వారు తమ అజ్ఞానాన్ని నశింప చేసుకున్నారు కాబట్టి ఈ ప్రపంచం ఉనికి వారికి ఉండకూడదు. మరి అప్పుడు ఆ మహాత్ములు భగవత్ ప్రాప్తి నొందిన తర్వాత కూడా పుస్తకాలు ఎందుకు, ఎలా రాశారు? పెన్ను, పేపరు ఎక్కడి నుండి వచ్చాయి?
బ్రహ్మజ్ఞానపరులు ఈ జగత్తుకు చెందిన వస్తువులు వాడటం బట్టి ఈ జగత్తు వారికి కూడా ఉన్నదని తెలుస్తున్నది. అంతేకాక బ్రహ్మజ్ఞానులకు కూడా తమ శరీర పోషణకు ఆహారం అవసరమే. వేదాల్లో పశ్వాది బిచ్చా విశేషత్ అని చెప్పబడింది అని అన్ని ప్రాణుల లాగానే బ్రహ్మజ్ఞానులకు కూడా ఆకలి వేస్తుంది. వారు కూడా ఆహారం తినాలి. ఈ జగత్తు ఉనికి వారికి లేకపోతే వారు ఎలా మరియు ఎందుకు ఆహారం భుజించాలి? ఇంకా తైత్తిరీయ ఉపనిషత్తులో పలుమార్లు ఈ జగత్తు అంతటా ఈశ్వరుడు వ్యాపించి ఉన్నాడు అని చెప్పబడింది. శోకామయత బహుశ్యాం ప్రజాయేతి స తపో తపస్ తప స తపో తప్యతస తపస్తత్వా ఇదం సర్వమసృజ తయదిదిం కించ తత్సృష్టా తదేవానుప్రావిశత్ తదను ప్రవిశ్య సత్యత్యాచ్చ భవత్. నిరుక్తంచ నిరుక్తంచ నిలయనంచ నిలయనంచ విజ్ఞానంచ విజ్ఞానంచ సత్యం చ నృతంచ సత్యమభవత్ యదిదం కిం చ తత్సత్సమిత్యా చక్షతే తదప్యేష శ్లోకో భవతి. భగవంతుడు ఈ జగత్తును సృష్టించడమే కాదు, ప్రతి పరమాణువులో వ్యాపించి ఉన్నాడు అని ఈ వేదమంత్రాలు ప్రతిపాదిస్తున్నవి. భగవంతుడు ప్రతి పరమాణువులో వాస్తవంగా ఉన్నట్లయితే ఈ ప్రపంచం లేకుండా ఎలా ఉంటుంది? ఈ జగత్తు మిథ్య అనడం భగవంతుడు ఈ జగత్తు అంతటా వ్యాపించి ఉన్నాడు అన్న నిజాన్ని వ్యతిరేకించడమే అవుతుంది. ఈ శ్లోకంలో srikrishna జగత్తుకు ఉనికి ఉంది, కానీ అది అనిత్యము, అశాశ్వతము అని వివరిస్తున్నాడు. అందుకే దీనిని అసత్ లేదా తాత్కాలికము అన్నాడు. దాన్ని మిథ్య లేదా లేనిది అనలేదు. ఇక 17వ శ్లోకం. అవినాశితో తద్విద్ధియేన సర్వమిదం తతం వినాశమవ్యయాస్యాస్య నకచ్చిత్ కర్తుమర్హతి. శరీరమంతయు వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిదని తెలుసుకునుము. ఎవ్వరు కూడా అనశ్వరమైన ఆత్మను నాశనం చేయలేరు. ఆత్మ అనేది శరీరమంతా వ్యాపించి ఉంటుందని చెప్పడం ద్వారా శరీరానికి జీవాత్మకు ఉన్న సంబంధాన్ని నెలకొల్పుతున్నాడు srikrishna. అంటే పరమాత్మ ఇక్కడ చెప్పదలుచుకున్నదేమిటి? ఆత్మ సచేతనమైనది, అంటే చైతన్యం కలిగినది. శరీరము జడ పదార్థంతో తయారు చేయబడింది, చైతన్యరహితమైనది. కానీ ఆత్మ శరీరంలో ఉంటూ తన చైతన్య గుణమును శరీరానికి కూడా ఇస్తుంది.
ఈ విధంగా శరీరమంతా ఆత్మ నిండి నిబిడీకృతమై తన చైతన్యాన్ని అంతటా వ్యాపింపచేస్తుంది. కొందరికి ఈ ఆత్మ యొక్క స్థానంపై సందేహాలు ఉంటాయి. ఆత్మ హృదయస్థానంలో ఉంటుందని వేదాలు పేర్కొంటున్నాయి. హృదియేష ఆత్మ ప్రశ్నోపనిషత్తు 3.6, సవా ఏష ఆత్మా హృది చాందోగ్య ఉపనిషత్తు 8.3.3. హృది అన్న పదం ఆత్మ హృదయ ప్రాంతంలో స్థితమై ఉంటుందని సూచిస్తున్నది. అయినా ఆత్మ యొక్క లక్షణమైన చైతన్యం శరీరమంతా వ్యాపించి ఉంటుంది. ఇది ఎలా సాధ్యం? vedavyasa ుడు ఈ విషయాన్ని క్రింది విధంగా వివరిస్తాడు. అవిరోధచందనవత్ బ్రహ్మసూత్రాలు 2.323లో ఎలాగైతే లలాటము అంటే నుదురుపై చందనం అద్దితే శరీరమంతా చల్లబడిపోతుందో, అదేవిధంగా ఆత్మ స్థానికంగా హృదయంలో ఉన్న తన చైతన్యాన్ని శరీరమంతా వ్యాపింపచేస్తుంది. ఇంకా ఎవరైనా ఇలా అడగవచ్చు, చైతన్యం అనేది ఆత్మ యొక్క లక్షణమైతే అది శరీరంలోన ఎట్లా వ్యాపించింది అని. ఈ ప్రశ్నకు కూడా vedavyasa ులు సమాధానం చెప్పారు. వ్యక్తిరేకో గంధవత్ బ్రహ్మసూత్రాలు 2.326లో సువాసన అనేది పుష్పం యొక్క లక్షణం, కానీ అది పెరిగే తోట కూడా మంచి వాసనతో ఉంటుంది. అంటే పువ్వు తన సువాసన లక్షణాన్ని తోటకు ఇవ్వగలిగింది. అదేవిధంగా ఆత్మ సచేతనమైనది, అది జీవం లేని జడ శరీరాన్ని కూడా తన చైతన్యంతో వ్యాపింపచేసి చైతన్యవంతం చేస్తుంది.